వచ్చేసిందండి. జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాం భుజంగతుంగమాలికాం భమాఢమాఢమాండవం నినాదవఢమర్వయం చకారచండ తాండవం తనోతు న శివ శివం. జటాకటా సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరి విలోల వీచి వల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగద్ధ జ్వలల్లాట పట్టకి కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. ఇది కంటత వచ్చేసింది. ఎంత ఆనందించానంటే, చిన్నతనంలో గ్రాహ్యశక్తి బాగా ఉంటుంది. బాలకు గ్రహుపటు ధారక అంటారండి. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే అర్జునుడు చేసినటువంటి స్థుతి, శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారహారీ మురారి ప్రియా చంద్రధారి మునీంద్ర చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధూప పుణ్యస్వరూప విరూపాక్షవర ధక్షాధరా దైవ నీదైదవ తత్వంబు భావించి బుద్ధి ప్రధానంబు ధర్మంబు విజ్ఞానమధ్యాత్మయోగంబు సర్వక్రియాకారణంబంచు నానా ప్రకారంబులను బుద్ధిమంతులు విచారించుచున్ భావించు ఈశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మక నిర్వికార ప్రభావ భవానీపతి నీవు లోకత్రయీవర్తనంబులు మహీవాయు ఖాత్మాగ్న సోమార్క తోయంబులం చేసి గావించు సంసార చక్ర క్రియాయంత్ర బాహుండ వైదేవ మహాదేవ సత్యము నిత్యము యోగస్థితి నిర్మల జ్ఞాన ప్రభాదీప విధ్వస్త నిస్సార సంసార మాయాంధకారులు నీచ క్రోధులు రాగాది దోషులు యతీంద్రులు యతాత్ములు భవత్పాద పంకేరుహ ధ్యాన గిండీర ధారానుభూతిని సదా తృప్తులవ్యయ భవ్య సేవ్య భవాభర్గ భట్టారక భార్గవాదిత్య కృత్సాది నానాకవి స్తోత్ర.